ఉపాధ్యాయురాలు కలకలం తెచ్చింది. విద్యార్థులతో పాటు ఫుల్గా మందు కొట్టింది. అంతటితో ఆగకుండా ఓ విద్యార్థితో శృంగారంలో పాల్గొంది. ఇందుకు ఆమె భర్త కూడా సహకరించాడు. ఈ ఘటన ఓహియోలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జెసికా స్టోరర్ అనే ఇరవై ఎనిమిదేళ్ల యువతి ఒక స్కూల్లో తాత్కాలిక టీచర్గా పనిచేస్తుంది. ఆమెకు వివాహం కూడా అయింది. భర్త పేరు డెరిక్. ఈ నేపథ్యంలో ఇటీవల జెసికా ఇంట్లో జరిగిన ఓ పార్టీకి కొంతమంది విద్యార్థులను ఆహ్వానించారు. ఈ పార్టీలో విద్యార్థులకు మంది పార్టీ కూడా ఏర్పాటు చేశారు. విద్యార్థులకు మద్యం వద్దని వాదించాల్సిన టీచర్ తాను కూడా వారితో కలిసి చుక్కేసింది. ఆ తర్వాత పద్దెనిమిదేళ్ల వయసున్న ఓ విద్యార్థితో శృంగారంలో పాల్గొంది. ఇది తెలిసి కూడా జెసికా భర్త వద్దని వారించలేదు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు భార్యాభర్తలను అరెస్టు చేశారు. ఈ కేసుపై దర్యాప్తు జరుగుతోంది. వీరిద్దరికీ ఐదేళ్ల జైలు శిక్ష ఖరారయ్యే అవకాశం ఉంది.